ఈ మధ్యన టాలీవుడ్ స్టార్ హీరోలతో తమిళ హీరోలు పోటీ పడుతున్నారు. తెలుగులో మన హీరోల సినిమాకు పోటీగా వాళ్ళ సినిమాలు దింపి దెబ్బ కొడుతున్నారు. ఇక మొన్న జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమాకు పోటీగా రజనీకాంత్ నటించిన కూలీ వచ్చింది. రెండు సినిమాలు ఆగస్టు 14న రాగా వార్ 2 కలెక్షన్లపై కూలీ దారుణమైన దెబ్బ కొట్టింది. ఇక రెండు సినిమాల టాక్ యావరేజ్ అయినా గానీ కూలీ సినిమాపై అంచనాలు భారీగా ఉండడం వల్ల వార్ 2కు ఆశించిన స్థాయిలో అయితే ఓపెనింగ్స్ రాలేదు. ఒకవేళ కూలీ సినిమా లేకపోయి ఉంటే వార్ 2కు అంత తక్కువ కలెక్షన్లు వచ్చేవి కావేమో. ఇప్పుడు Prabhas the Raja Saab తో దళపతి విజయ్ నటించిన జననాయకన్ మూవీ అయితే పోటీ పడుతుంది. రెండు సినిమాలు 2026 జనవరి 9న రిలీజ్ అవబోతున్నాయి. అంటే మళ్లీ తెలుగు హీరోతో తమిళ హీరో పోటీ అన్నమాట. విజయ్ సినిమా తమిళ, తెలుగులో భారీ బిజినెస్ చేయబోతుంది. కానీ Prabhas సినిమా పాన్ ఇండియా వ్యాప్తంగా భారీ క్రేజ్ తో వస్తుంది. ఇక వార్ 2ను కూలీ దెబ్బ కొడితే ఇప్పుడు విజయ్ జననాయకన్ Prabhas రాజాసాబ్ను దెబ్బ కొట్టాలని టాలీవుడ్ ఫ్యాన్స్ అయితే కోరుతున్నారు. Prabhas సినిమాలకు యాంటీ ఫ్యాన్స్ చాలా తక్కువ ఉంటారు కాబట్టి యునానిమస్ గా తెలుగు ప్రేక్షకులు Prabhas కే ఓటేసే అవకాశాలు అయితే ఉన్నాయి. విజయ్ దళపతిని తక్కువ అంచనా వేయలేం. ఆయన సినిమాలకు తెలుగులో కూడా భారీగా వసూళ్లు వస్తాయి. కానీ భారీ హిట్ టాక్ వస్తేనే ఈసారి Prabhas ను తట్టుకొని విజయ్ నిలబడగలడు. రాజాసాబ్ కు ఏం మాత్రం హిట్ టాక్ వచ్చినా విజయ్ సినిమాను కొట్టుకుపోవడం ఖాయమని అంటున్నారు నెటిజన్లు.